షోల్డర్ అంతా కూడాను ఇవాళ చాలా రోజుల నుంచి నేను మొదటి నుంచి ఆయన మీతో అంటూ ఉండేదాన్ని కదా, ఇది నొప్పి పెడుతుందండి, యోగా చేసిన తర్వాత నాకు నొప్పి వస్తుంది అని. నాకు ఇవాళ చాలా ఫ్రీ అయిపోయింది, చాలా చాలా ఫ్రీ అయిపోయింది. ఒక్క చేసిన దానికి ఈ పొజిషన్ లో కొద్దిగా ఉంది పెయిన్ తప్ప ఇదంతా ఫ్రీ అయిపోయింది.
అవును.
ఇదన్నీ అసలు ఇంత దాకా అసలు ఏమైనా అయ్యేది కాదు, అలాంటిది ఎంత ఫ్రీగా అవుతుందో నాకు చాలా ఫ్రీగా అవుతుంది. యాక్చువల్లీ ఫీవర్ వచ్చింది, but I don't want miss the class. Paracetamol వేసుకొని వచ్చేసాను. ఇవాళ మీరు నిన్న దాంట్లో గ్రూప్ లో పెట్టారు ఇవాళ ఎజెండా అంతా, అది చూసి I don't want miss the class అనేసి అది నా కోసమే అని నేను వచ్చేసాను. ఇవాళ చాలా లాభపడ్డానండి ఇవాళ నేను వచ్చినందుకు.
భుజాల నొప్పులు ఎంతగా ఉండేయంటే డబ్బులు కింద పడితే ఒంగోని తీసుకోలేకపోయేవాడిని అండి. వదిలేసిన రోజులు చాలా ఉన్నాయి. ఒక 10 రూపాయల నోటు కింద పడితే ఒంగోని తీసుకోలేకపోయేవాడిని అండి. అట్లానే బన్నీని వేసుకోవాలంటే మా మిస్సెస్ హెల్ప్ తీసుకునేవాడిని. అట్లాంటిది ఇప్పుడు చాలా సెట్ అయిపోయింది. చెయ్యెత్తడం స్ట్రైట్ గానే వస్తున్నాయి అన్ని. చాలా బాగుంది sir.
Thank you sir, thank you very.
అండి.
నమస్తే అమ్మా పద్మ గారు, నమస్కారం.
నేనే ఒక ఉదాహరణ అండి. నేను కూడా, నాకు కూడా నేను ఈ షోల్డర్ పెయిన్ తోనే వచ్చానండి యోగాలోకి. వెంటనే నాకు 1 మంత్ లో ఈ చెప్పగానే వెంటనే అదే నెలలో నాకు తగ్గిపోయిందండి. బ్యాక్ వెళ్ళటం, ఫ్రంట్ పైకి వెళ్ళటం, ఈ షోల్డర్ పెయిన్ అనేది బాగా తగ్గిపోయిందండి. ఇది ప్రతి నెల చెప్తున్నారు మీరు, ఈ రోజు కొంచెం కొత్తగా యాడ్ చేశారు. కానీ ఈ గోడ మీద ఎక్సర్సైజ్ తో నాకు బాగా వచ్చిందండి చెయ్యి. ఫస్ట్ టైం బాగా దాంతోనే బాగా వచ్చిందండి. ఆ టవల్ పట్టుకుని లాగే దాంతో కూడా నా బ్యాక్ బాగా వెళ్ళి పైకి అందుకోగలిగాను. సెకండ్ డే బాగా వచ్చింది ఫస్ట్ డే కన్నా. అది మాత్రం చాలా వండర్ అనుకున్నాను ఆ రోజు మాత్రం. 1 ఇయర్ నుంచి బాధపడుతున్న నొప్పి అలా తగ్గిపోయింది అనమాట. ఓకే.
నేను ఒకే నెలలో జాయిన్ అయ్యాం క్లాస్లో. అప్పుడు కూడా నాకు బాగా షోల్డర్ పెయిన్ ఉండేది యాక్చువల్గా. ఇంకా చెప్పాలంటే ఎవ్రీ డే మాకు కొత్త రోజే గురుగారు ఈ షోల్డర్ పెయిన్ రిలేటెడ్. ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం కండరం పట్టేస్తుంది లైట్గా. సో మీరు ఎలాగో రెగ్యులర్గా చెప్తారు కాబట్టి మన ఈ షోల్డర్ రొటేషన్ అనేది అది బాగా, అంటే చెప్పాలంటే ఇమీడియట్ రిలీఫ్ అని చెప్పచ్చు గురుగారు. అదైతే ఇవి చేయకపోతే మాత్రం నిజంగా చెప్పాలంటే ఎవ్రీ ఇయర్ పడ్డట్టే పడేవాడిని. బట్ అదృష్టం కొద్దీ 1 ఇయర్గా లేదు గురుగారు మీ దయ వల్ల. సో ఇందాక చెప్పినట్టు కొత్త కొత్త ఎక్సర్సైజ్ జోడించారు ఇవాళ. మీ అంబుల పొదిలో నుంచి మళ్ళా <laughs> 2 బాణాలు వాడు తీశారు.
చాలా బాగుంది గురుగారు క్లాస్ అయితే. నాడుల సంగతి ఇంకా చెప్పక్కర్లేదు, మీరు అందులో సిద్ధహస్తులు ఎక్స్ప్లెయిన్ చేయడంలో.
అదే నాకు గతంలో పోల్జన్ షోల్డర్ ఉండేదండి. మన యోగాలోకి వచ్చాక తగ్గిపోయింది సార్. మనకి ఎక్సర్సైజులు చేయడం వల్ల. నేను గతంలో సుమారు కార్పొరేట్ హాస్పిటల్కి ఒక 20,000 వరకు సమర్పించానండి ఈ ఫిజియోథెరపీకి. ఒకానొక స్థితిలో ఆపరేషన్కి వెళ్తారనుకున్నాం సార్, నేను యోగాకి జాయిన్ అవ్వను కదా, కానీ తగ్గిపోయింది సార్, పూర్తి తగ్గిపోయింది. బాగుంది సార్. పోల్జన్ షోల్డర్ చాలా బాగా తగ్గింది సార్ గురుగారు. ఇప్పుడు బాగానే ఫ్రీగానే ఉంటుంది సార్. చెయ్యి బాగా ఇలా లేసేది కాదు సార్, చెయ్య ఇలా ఇంతవరకు లేసేది సార్, ఇంకా లేసేది కాదు చెయ్య. ఇప్పుడు అలా కాదు సార్, మొత్తం అంతా మూవ్మెంట్ అవుతుంది సార్. నాకు రైట్ హ్యాండ్ బాగా ఉండేది సార్, తగ్గిపోయింది మొత్తం అంతా యోగాకు వచ్చిన తర్వాత. Thank you, ధన్యవాదాలు సార్ గురుగారు.
ప్రణామాలండి.
ప్రణామాలు థామస్ గారు, నమస్తే.
ఈరోజు క్లాసు సింపుల్గా చెప్పాలంటే అద్భుతం గురుగారు, అద్భుతం. ఈ మన యోగ సాధకులందరూ భుజాలను సెట్ చేసేసారండి. ఇందాక మీరు ఇచ్చినటువంటి నాడీ శుద్ధి మీద ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ తో దయచేసి ఎవరు ఆబ్సెంట్ అవ్వద్దండి. రేపు మన బ్రెయిన్, ఊపిరితిత్తులు, గుండె శుభ్రపడిపోద్ది అంతే. ఇవాళ మన భుజాలు ఎట్లయితే శుభ్రపడ్డాయో, ఇందాక మా అబ్బాయి కృష్ణబాబు చెప్పినట్టు నేను వెళ్ళి ఈ ఇట్లా ఫిజియోథెరపీకి వెళ్తే వేరే తీసుకున్నారు గురువు గారు. వేరు మీరు చెప్పిన దాంట్లో 5వ వంతు కూడా చెప్పాల. వేరు ఎక్సలెంట్ ఆసనాలు చెప్పారు గురుగారు, నిజంగా ఎంత బాగున్నాయో. కాకపోతే అంటే ఈ రోజు మీరు చెప్పిన కొత్తది ఏంటంటే కుర్చీలో రెండు మోచేతులు పెట్టేది ఒకటే కొత్తది. ఇంతకుముందు 2-3 సార్లు చెప్పారు గురుగారు, ఇది అద్భుతం. ఇప్పుడు దీన్ని బట్టి ఇంకా రేపు నాడు విశుద్ధి ఇంకా అద్భుతంగా ఉంటుంది. దయచేసి ఎవరు ఆబ్సెంట్ అవ్వద్దు, దాని బెనిఫిట్ పొందాలి. నేను అనుభవపూర్వకంగా చెబుతున్నానంటే బ్రెయిన్ శుద్ధి అవుతుంది రేపటి నుంచి, ఊపిరితిత్తులు శుభ్రపడిపోతాయి, హార్ట్ శుభ్రపడిపోతుంది. రేపు చెప్పబోయేది అంత కెపాసిటీ కలది, అది చెబుతామని నేను లైన్లోకి వచ్చాను గురువు గారు. ధన్యవాదాలు.